మిథున రాశి వారికి అంతంతపు మాత్రపు ఫలితాలు అందబోతున్నాయి. అనుకున్న కార్యక్రమాలలో కొద్దిపాటి ఘర్షణ పూరితమైనటువంటి వాతావరణం ఏర్పడవచ్చు. మన ప్రమేయం ఏమీ లేనప్పటికీ అవతల వ్యక్తితో ఘర్షణ పడవలసినటువంటి స్థితిగతులు ఏర్పడవచ్చు. మన వైపు నుండి మనం అన్ని జాగ్రత్తలు తీసుకుంటాము. మన వాళ్ళందరూ కూడా మనకు అండదండగా నిలబడతారు. మనం చేపట్టినటువంటి కార్యక్రమాలు మనం వెళ్ళినటువంటి ప్రదేశంలో మాత్రం అనుకున్న విధి విధానంగా పరిస్థితులు మనకు అనుకూలంగా ఉండకపోవచ్చు. వ్యతిరేకమైనటువంటి ప్రభావాలు అధికంగా ఉండే అవకాశం ఉంది. రాజకీయాల్లో ఉన్న వారికి రాజకీయ పైరవీలు జరిగే అవకాశం ఉంది. సహోద్యోగులతో, సహచర బృందంతో కాస్తంత నెమ్మదిగా వ్యవహరించుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. నూతన కార్యక్రమాల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. ఏమాత్రం తప్పులనేవి ఏర్పడకూడదు, లూప్ హోల్స్ అనేవి ఉండకూడదని సాధ్యమైనంత వరకు మీరు కష్టపడగలుగుతారు. ప్రయోజనాలను కూడా చివరాఖరికి అందుకోగలుగుతారు. భూ సంబంధమైన విషయ వ్యవహారాలలో మధ్యవర్తిత్వానికి మాత్రం వెళ్ళవద్దు. దీని ద్వారా మీకు ఏ ఉపయోగం ఉండదు, ప్రయోజనం ఉండదు. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా అదనపు బరువు బాధ్యతల్ని స్వీకరించవలసినటువంటి పరిస్థితులు, పరిణామాలు ఏర్పడతాయి. బయట ఏవో సభా సమావేశాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కదానికి మన వ్యాపారానికే ముడిపడి ఉండటము, ఇక్కడ ఈ రోజు నీవు ఇక్కడ ఉంచొద్దు, ఈ షాపులన్నీ కూడా ముయ్యాల్సినటువంటి పరిస్థితులు, ఈ రకమైనటువంటి వాతావరణము కొద్దిపాటి చికాకుకి నష్టం కలిగించే విధంగా మారుతుంది. సంతాన సంబంధమైనటువంటి ఒత్తిడి అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. మనం పిల్లల్ని ఒత్తిడి చేసి నువ్వు చదువుకో, చదువుకోకపోతే నీ భవిష్యత్తు బాగుండదేమో, నీకు మంచి కాలేజీలో సీటు రాకపోతే కష్టం అవుతుంది, తర్వాత మంచి ఉద్యోగం రాదు అని మనం మాట్లాడాల్సింది పోయి, పిల్లలు నువ్వు ఇలా చదివించావు, నా చదువు ఇలా అయిపోయింది అంటే ప్రతి ఒక్క అంశము కూడా మీ తలకి మీ కాళ్ళకి చుట్టే విధంగా మారుతుంది. అవతల వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి అవన్నీ మీరు సృష్టించినటువంటి సమస్యలుగా మీ మీద పడే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు మన పిల్లలే అయినప్పటికీ కూడా నిజానిజాలను మాట్లాడుకోవడం అనేది అత్యంత అవసరమైనటువంటి విషయము. ఇది గ్రహించి మెలగండి. నాయనా మా దగ్గర 10 రూపాయలు ఉంది, 10 రూపాయలు 5 రూపాయలు పెట్టి చదివించాము, ఇదిగో ఈ 5 రూపాయలతో నీ భవిష్యత్తును నువ్వు నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. అంతేగాని 10 రూపాయలే పెట్టావు, పక్కన వాళ్ళు 50 రూపాయలు పెట్టారు, 50 రూపాయలు నా మీద కూడా పెట్టుంటే నా భవిష్యత్తు కూడా బాగుండేదేమో ఏమో. ఈ రకమైనటువంటి మాటలకే మనం ఎంతో కష్టపడి ఆ సంపాదించిన 10 రూపాయలు కూడా ఉపయోగం లేదా అన్నటువంటి భ్రాంతికిను బాధకి కారణం అవుతుంది. పిల్లలకి కష్ట సుఖాలనేవి నేర్పించే ప్రయత్నం చేయండి. తద్వారా వాళ్ళు ఎదిగితేనే మనం ఇస్తున్నటువంటి రూపాయి కానీ రేపొద్దున వాళ్ళు సంపాదించే రూపాయి కానీ విలువ ఉంటుంది. లేకపోతే రూపాయే కదా అన్నటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది గ్రహించి మెలగండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అనుకూలమైనటువంటి ఫలితాలని అందుకోగలుగుతారు. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 8. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి. అవకాశం ఉన్నవాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో మహాపాశుపత హోమాన్ని జరిపించండి. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. నర్మదా నది పుష్కరాలు నడుస్తున్నందున ఖచ్చితంగా పితృదేవతల కార్యక్రమాలని చెయ్యండి. అవకాశం ఉన్నవాళ్ళు నదీ స్నానం చేసిన తర్వాత పితృదేవతల కార్యక్రమాలు అంటే పితృపాశుపత హోమం కావచ్చు, లేదా స్వయం పాకాన్ని ఇవ్వటం, ఇతరితర పితృ కార్యక్రమాలను జరిపించండి. తద్వారా విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.